Hello everyone, idli kottu. So నెట్ఫ్లిక్స్లో ఇప్పటి వరకు ఏ మూవీ క్రాస్ చేయని విధంగా ఇండియాలోనే నెంబర్ 1 మూవీగా ఉందంట. అంతేకాదు ఈ మూవీ వచ్చేసి థియేటర్లో కాస్త ఫ్లాప్ అయిందనే చెప్తున్నారు. సో దీని గురించి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hello Jackie.
Yes sir, నిజంగా థియేటర్లో ఫ్లాప్ అయ్యి ఇప్పుడు నెట్ఫ్లిక్స్లో హిట్ అయిందంట, ఏంటి?
ఇలాంటి ఘటనలు మనకి తెలుగులో కూడా చాలా జరిగాయి. బెస్ట్ ఎగ్జాంపుల్ ఆరెంజ్ మూవీ. అప్పట్లో బిగ్గెస్ట్ డిజాస్టర్ రామ్ చరణ్ కెరీర్లోనే. And moreover producer Anjana productions Nagababu garu. So Nagababu garu suicide వరకు వెళ్ళారని చెప్పి ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు.
Yes sir.
అటువంటి ఆరెంజ్ మూవీ మొన్న రీ రిలీజ్ చేస్తే థియేటర్లో సరదాగా 5 crores వరకు వచ్చిందంట. అంటే ఈ ఉత్సాహం, ఈ ఊపు అప్పుడులో ఉంటే ఆయనకు ఆ పరిస్థితి వచ్చేది కాదు కదా అనేది ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా. అంటే ఏది ఎప్పుడు ఎలా అవుతుందో చెప్పలేం. అంటే సక్సెస్ ఫార్ములా ఎవడు, నోబడి నోస్, ఎవరికి తెలుసు చెప్పండి. అఫ్ కోర్స్ రాజమౌళి గారు 1కి 10 సార్లు ఇలా ఉంటేనే బాగుంటుందా, అలా ఉంటేనే బాగుంటుందా, ఇలా అయితేనే ప్రేక్షకులు యాక్సెప్ట్ చేస్తారని చెక్కుతూ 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 టైం తీసుకొని చేస్తున్నాడు కాబట్టి మేబీ సక్సెస్ కొడుతున్నారేమో. దానికి కూడా పూర్తి ఫార్ములా ఎవరికి తెలియదు. ఎందుకంటే ఈవెన్ రాజమౌళి గారి సినిమా సై, అలాగే మర్యాద రామన్న ఒక మోస్తరుగా ఆడే, సై యావరేజ్గా ఆడింది, మర్యాద రామన్న పర్వాలేదు అనిపించుకుంది తప్ప Black buster కాదు మిగతా వాటితో పోల్చితే, అంటే బాహుబలి, RRR అలాంటి వాటితో పోల్చితే.
Yes sir.
ఇకపోతే అలాంటి ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి. అయితే ఇప్పుడు లేటెస్ట్గా మీరు అడిగిన దానికి ఏంటంటే తమిళ్లో ధనుష్ డైరెక్షన్లో, ధనుష్ రైట్స్ అండ్ ప్రొడక్షన్ కూడా ఆయనదే, idly kottu. దానికి అంటే అది కాన్సెప్ట్ ఏంటంటే మామూలుగా ఒక ఇడ్లీ కొట్టు వాడు, ఒక తల్లిదండ్రి ఇడ్లీ అమ్ముకొని వీళ్ళు పెంచి పోషిస్తారు.
Yes
కొడుకు ఏం చేస్తాడంటే, అరే మా నాన్న చేతి వంటతో సక్సెస్ అయిన ఇడ్లీని ప్రపంచవ్యాప్తం చేయాలనుకొని ఫ్రాంచైజీలాగా డెవలప్ చేసుకొని చేస్తారు. బట్ ఆ వాళ్ళ నాన్న చేసిన టేస్ట్ అన్నిట్లో రాదు, బట్ ఆ బ్రాండ్ ఇమేజ్తో వెళ్ళిపోతుంది. ఫైనల్గా ఇది కాదు మన సొంతూరు, మన మూలాలు ఇదే కదా ముఖ్యం అనుకుని రియలైజబుల్ బ్యాక్ వస్తాడు. అది స్టోరీ. అది మన తెలుగులో కూడా రిలీజ్ అయింది. ధనుష్ ప్రధాన పాత్రలో ఇచ్చారు. ఆయన రాజ్ తరుణ్ తండ్రిగా చేశాడు.
yes రా.
రాజ్ తరుణ్ ఏదో సమ్ అలాగే వస్తుంది. ఆయన తమిళ్లో మనకి రావు రమేష్ లాంటి క్యారెక్టర్స్ ఎలాగో ఆయన తమిళ్లో బాగా ఫేమస్. సో ఆయన తండ్రిగా చేశాడు. హీరోయిన్ నిత్యా మేనన్. నిత్యా మేనన్ మరి ఏ పాత్ర ఇచ్చినా చించేస్తుంది ఆవిడ.
ఎస్ సార్, ధనుష్ గారు కూడా ఇలాంటి చిన్న చిన్న కాన్సెప్ట్ని ఎక్కువగా శ్రద్ధ పెట్టి తీస్తారు సార్ యాక్చువల్లీ.
ఎస్, ఇప్పుడు తిరు ఉంది, తిరు నిత్యా మేనన్ ఈయన చేశారు. అది కూడా చిన్న కాన్సెప్టే.
అవును. ఎస్
చిన్నప్పటి నుంచి ఉన్న ఫ్రెండ్ తను ఇష్టపడుతుంది కానీ వీడికి ఆ ఫీలింగ్ ఏమి ఉండదు. అది కూడా మంచి హిట్ అయింది, తెలుగులో కూడా బాగా ఆడింది. సో idly kottu మనకు తెలుగులో కానీ ఈవెన్ తమిళ్లో కూడా సరిగ్గా ఆడలేదంట. రెగ్యులర్ కాన్సెప్ట్ లాగా ఉందని అనుకున్నారు. బట్ ఓటీటీకి రిలీజ్ చేస్తే ఇప్పుడు రికార్డ్ ఏంటంటే ఓటీటీలో ఎస్పెషల్లీ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతున్న సినిమాల్లో టాప్ 10 మూవీస్లో ఇది నెంబర్ 1గా ఉందంట.
అసలు 100 కోట్లు బడ్జెట్తో తీశారు అంటే కాస్టింగ్ కానీ లొకేషన్ షూట్ చేయడం అన్నీ కూడా అయింది. బట్ అన్నీ కలిపి వరల్డ్ వైడ్గా 70 crores ఎంత వచ్చిందంటే 30 crores లాసే కదా. ఇప్పుడు అది నెంబర్ 1గా స్ట్రీమ్ అవుతుంటే ఎంత అద్భుతం అండి.
Yes.
అసలు ఎవరైనా ఊహిస్తారా ఇలాగా? ఎందుకు స్ట్రీమ్, ఎందుకు హిట్, ఎందుకు ఫట్ అని కూడా చెప్పలేము. ఇప్పుడు అది కూడా ఒక ఇండియాలోనే కాదంట, పాకిస్తాను, మన శత్రుదేశం పాకిస్తాను, బంగ్లాదేశ్, మలేషియా, మాల్దీవ్స్, నైజీరియాలో కూడా మనకి ఇక్కడ ఓల్డ్ సిటీలో ఎక్కువగా నైజీరియాలో కనిపిస్తూ ఉంటారు. అలాంటి ఆఫ్రికన్ కంట్రీస్ నైజీరియాలో కూడా బ్రహ్మాండంగా స్ట్రీమింగ్ అవుతుందంట. అంటే అది చెప్తున్నాను కదా, Audience pulse maybe ఆ సర్కమ్టెన్సెస్ అప్పుడున్న పరిస్థితుల మీద కూడా డిపెండ్ అయి ఉంటుందేమో అనిపిస్తుంది నాకు.
Yes sir.
ఎందుకంటే ఖలేజా మూవీ కూడా మహేష్ బాబు గారు త్రివిక్రమ్ గారు కాంబినేషన్లో వచ్చిన ప్రతి సినిమా కూడా ఒక ఆణిముత్యమే.
Yes sir.
Course Guntur కారం ఎందుకో సరిగ్గా పేలలేదు. అంటే తల్లి కొడుకుని విడిచిపెట్టి ఉండడము అనే కాన్సెప్ట్ ఎందుకో జనాలకి సరిగ్గా ఎక్కలేదు. ఇకపోతే Khaleja extraordinary concept, extraordinary cinema. కాకపోతే అది ఎందుకు ఆడలేదో తెలియదు. ఇప్పుడు టీవీలో ఎప్పుడు వచ్చినా ఎవరు మిస్ అవ్వరు, అబ్బా భలే ఉంటుంది ఖలేజా మూవీ అంటారు.
Yes sir.
మొన్న రీసెంట్గా రీ రిలీజ్ కూడా చేశారు ఖలేజాని.
అవును.
అక్కడ మణిశర్మ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆ సాంగ్ సదాశివ సన్యాసి అనే సాంగ్ కూడా సూపర్గా. అంటే తర్వాత చాలామంది విశ్లేషకులు విమర్శకులు చెప్పింది ఏంటంటే ఇదే ఖలేజా కొద్దిగా మహేష్ బాబు అప్పటికి పోకిరి, అతిథి లాంటి బ్లాక్ బాస్టర్లు ఇచ్చిన టైంలో ఆ హెయిర్ స్టైల్ అదే స్మార్ట్నెస్తో కొద్దిగా సీరియస్గా తీసుంటే సినిమా హిట్ అయ్యిండేదేమో. కంప్లీట్గా కామెడీ ఎలివేషన్తో చేసి అప్పటికప్పుడు సెట్స్లోకి వచ్చాక డైలాగ్స్ రాసుకొని చేయడం వల్ల జనాలు కొద్దిగా డిసప్పాయింట్ అయ్యారేమో, అందుకే ఆడలేదేమో అనేది కూడా చాలామంది అభిప్రాయపడ్డారు. మోరోవర్ ఆ సినిమా సంగీత దర్శకులు మణిశర్మ కూడా ఏదో ఇంటర్వ్యూలో కూడా చెప్పుగా చూశాను, నేను ఎప్పుడు సినిమా మ్యూజిక్ పరంగా ఫెయిల్ అవ్వలేదు, సినిమా ఆడకపోవడం వల్ల నేను బ్యాక్ అవ్వాల్సి వచ్చింది. నేను ఇప్పుడు అది సినిమా బిగ్గెస్ట్ మ్యూజికల్ హిట్, ఆ సదాశివ సన్యాసి ఆ సాంగ్ కానీ ఇంకో 2-3 సాంగ్స్ ఉంటాయి, ఆ ట్యాక్సీ సాంగ్ ఇవన్నీ కూడా.
ఎస్. అవును సార్.
అంటే ఎంత హిట్ అయినా సినిమా హిట్ అవ్వకపోవడం వల్ల నేను వెనకపడ్డాను అని చెప్పి కూడా ఆయన కొంచెం కొన్ని సందర్భాల్లో వాపోయారు. అంటే అక్కడ సినిమా ఎందుకు ఎక్కలేదు కూడా ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు, మణిశర్మ గారు ఏం చేస్తారు, త్రివిక్రమ్ గారు ఏం చేస్తారు. మహేష్ బాబు ఎక్స్ట్రాడినరీ పెర్ఫార్మెన్స్, అది కామెడీ అవని సీరియస్ అవని చాలా బాగా చేస్తాడు. మరి ఎందుకు ఆడలేదంటే <laughs> దానికి ఆన్సరే లేదు. ఇప్పుడు ఇడ్లీ కొట్టులాగే, idly kottu కూడా ఎప్పుడు రిలీజ్ అయిందో కూడా తెలియదు మనకి.
ఎస్.
సైలెంట్గా రిలీజ్ అయ్యింది, అక్కడికి ఓ వారం 10 రోజుల్లోనే ఓటీటీలోకి వచ్చేసింది. ఇప్పుడు ఓటీటీలో బాగా స్ట్రీమింగ్ అవుతుందంట. దాన్ని మనం ఏం చెప్పగలం చెప్పండి?
సో అలాగా ప్రతి సినిమాకి కూడా ఇది ఖచ్చితంగా ఆడుతుంది, ఆడాలనే ప్రతి ప్రొడ్యూసరు ఆలోచిస్తాడు, ప్రతి దర్శకుడు కూడా అరే నాకు ఎవడైనా ఫెయిల్యూర్ అవ్వాలని కోరుకుంటాడు. వరుస పెట్టి హిట్ కొడితేనే మనకు స్టార్డమ్ పెరుగుతుంది. ఎందుకంటే ఈ హిట్టే నెక్స్ట్ సినిమాకి ఈయన యొక్క విజిటింగ్ కార్డు అవుతుంది అది.
అవును.
దాన్ని బట్టి ఆయన రెమ్యునరేషన్ కూడా పెంచుకుంటాడు. ఈ సినిమాకి 5 కోట్లు తీసుకున్నాడు అనుకున్న ఒక డైరెక్టర్, నెక్స్ట్ సినిమాకి కనీసం 7-8 కోట్లు డిమాండ్ చేస్తాడుగా.
Yes sir. అవును.
ఏది ఈ సినిమా హిట్ అయితే. హిట్ అవ్వకపోతే ఎవరికైనా అంతే కదా, హిట్ అవ్వట్లేదు అంటే ఇంకా మరి ఆడి చుట్టూ ఎవరు తిరగరు, ఏ హీరో రాడు, ఏ ప్రొడ్యూసర్ రాడు. ఈవెన్ హీరోకైనా అంతే, వరుసగా హిట్లు వస్తే ఇప్పుడు మొన్న ఎవడో ఒక ట్రోల్స్ చేస్తూ పెట్టాడు, రవితేజ, నితిన్, శర్వానంద్ వీళ్ళు ముగ్గురు కలిసి ఇండస్ట్రీకి 200 కోట్లు నష్టం చేశారని చెప్పి ఎవడో ట్రోల్స్ చేశాడు.
ఓకే.
మ్యాటర్లోకి వెళ్తే వరుసగా రవితేజ గారివి 6-8 ఫ్లాప్లు ఉన్నాయి. అందులో మధ్యలో ఏంటి మజాకా సినిమా ఒకటే ఆడింది, మిగతావన్నీ వరుస పెట్టి పోయాయి. అదేంటిది స్టూవర్ట్పురం నాగేశ్వరరావు ఏదో, అదే విలన్ స్మగ్లర్ నాగేశ్వరరావు ఏదో సినిమా ఒకటి వచ్చింది, అది పోయింది.
ఎస్.
ఆ తర్వాత వరుసగా అన్ని సినిమాలు పోయాయి కదా ఈ మధ్యకాలంలో. ఈ మాస్ మహారాజ్ కూడా సరిగ్గా ఆడినట్లేదు.
మాస్ మహారాజ్.
సో అలా వరుసగా చాలా పోయాయి. అండ్ ఎవరు మన ఫుల్ బేర్డ్తో ఉంటాడు ఒక సినిమాలో, ఒక ఇంట్లోనే ఉంటూ రవితేజ చేస్తాడు, అది సరిగ్గా ఆడలేదు.
ఎవరు సార్?
ఇప్పుడు నితిన్కి కూడా వరుసగా ఎక్స్ట్రాడినరీ మ్యాన్ ఇవన్నీ కూడా వరుసగా ఫెయిల్యూర్ వస్తున్నాయి. శర్వానంద్ కూడా సరిగ్గా ఏం ఆడట్లేదు.
చెక్.
అది వాళ్ళు కూడా కావాలని ఫెయిల్యూర్స్ ఇస్తారా? కొన్ని సందర్భాలు ఎందుకు హిట్ అవుతాయి కూడా తెలియదు. అరే ఈ సినిమా చూస్తే ఏముందిరా, ఎందుకంత ఆడేసింది అనిపిస్తూ ఉంటుంది కదా.
అవును. ఎస్.
ఇప్పుడు కొన్ని కొన్ని మంచి సూపర్ ఉందే సినిమా ఎందుకు ఆడలేదు అనిపిస్తూ ఉంటుంది. సో కాబట్టి అది ఆడియన్స్ పల్స్ కూడా అప్పుడున్న పరిస్థితులు బట్టి, వాళ్ళ మూడ్ బట్టి, మేబీ పిల్లలకి వరుసగా సెలవు ఉండేదాన్ని బట్టి కూడా ఒక్కోసారి సినిమా హిట్ ఆఫ్ హట్ అని డిసైడ్ అవుతుంది.
అవును సార్.
కొన్నిసార్లు సినిమా హిట్ ఉండదు, బట్ కలెక్షన్స్ మాత్రం భయంకరంగా వచ్చేస్తాయి. ఎందుకు వచ్చేస్తాయి అంటే చెప్పలేం. So Maybe idli kottu కూడా అటువంటి కాన్సెప్ట్ అయితే అయి ఉండొచ్చు.
Yes.
ఎనీహో ధనుష్ హ్యాపీ, ధనుష్ పెట్టిన పెట్టుబడికి డబుల్ వచ్చేస్తుంది.
Yes sir.
అది.
Okay. Okay sir. Thank you.